ఓం నమో వెంకటేశాయ. మనము ఈ యొక్క ప్రతినిత్యము జపించవలసినటువంటి నామాల గురించి చాలామంది తెలుసుకుంటారు. అయితే మనము ఈ యొక్క కలియుగములో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి నామాన్ని ఏదో ఒక సమయంలో ఓం నమో వెంకటేశాయ అని ఉచ్చరించిన, ఓం నమ శివాయ అని ఉచ్చరించిన చాలా వరకు మంచిది అని మన శాస్త్రం చెప్పబడుతుంది, మన పెద్దలు చెప్పబడుతున్నారు. కానీ వీటితో పాటుగా అనేక రకాల సమస్యలు ఈ యొక్క కలియుగంలో వస్తాయని అనేక రకాలుగా విధానాలు కాలజ్ఞాన శాస్త్ర విధానంగా చెప్పినటువంటి బ్రహ్మంగారు, ఆ బ్రహ్మంగారు చెప్పినటువంటిది అక్షర సత్యంగా ఇప్పటికీ ఈ కాలం నాటికి కూడా జరుగుతూ ఉండడం జరుగుతుంది. నీళ్లను కొంటారని, ఆ తర్వాత అనేక చిత్ర చిత్ర అటువంటి సంఘటనలు జరుగుతాయని, కా అంటే ప్ర ప్రకృతిలో జరిగేటువంటి వర్ష సూచనలో కూడా మార్పులు సంభవిస్తాయని, దేశాలలో అనేక రకాల ఇబ్బందులు జరుగుతాయి, భూకంపాలు ఇట్లా జరుగుతాయి వస్తాయని చెప్పినటువంటి బ్రహ్మంగారు. అయితే వీటన్నిటి గురించి మనం చెప్తున్నది ఏంటంటే వాటన్నిటి ప్రపంచంలో ఈ యొక్క కలిమాయ అనేది ఒకటి ఉంటుందని, ఆ యొక్క మాయల నుంచి మనం బయటపడాలి, ఎలా బయటపడాలి అనే విధానంలో ఆయన యొక్క సూచించినటువంటి కాలజ్ఞానమే మనకు ఒక దిక్సూచిలా, మనకు రాజ్యాంగంలా పనిచేసినటువంటి అయినప్పటికీ, అయితే ఇప్పుడు ఆ యొక్క స్వామివారిని మనం తలుసుకోవడం ఏంటంటే ఆయన కొన్ని రాస్తున్న సమయంలో అనేక రకాలుగా ఇప్పుడు మన ప్రాంతంలో, ఇప్పుడు మనం తెలంగాణ ప్రాంతం గురించి మనం మాట్లాడుతున్నప్పుడు ఇక్కడ మన అక్కడ ఇనుగుర్తి దగ్గర ఉన్న ఒక సీతారాంపురం అనే గ్రామంలో ఈత చెట్టు ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ క్రితం ఈత చెట్టు ఇట్లా వంగి లేసిందని జనాలు చాలామంది పోయి పూజలు చేశారు. అంటే వీరబ్రహ్మం గారి యొక్క స్వామివారి అతను రాసినటువంటి ఎప్పుడో కొన్ని వందల సంవత్సరాల క్రితం రాసినటువంటి శాస్త్రము ఇప్పటికీ మనకు ఒక మన్నికగా పనిచేస్తూ ఉంటుంది. ఆయన జీవ సమాధిలో ఇప్పటికీ ఈ యొక్క ప్రపంచ విధానాన్ని చూస్తూ తన యొక్క త్రినేత్రంతో చూస్తున్నాడు అని చెప్పడం, ఆయన బ్రహ్మ విష్ణు మహేశ్వరుల స్వరూపంగా బ్రహ్మంగారు ఉన్నాడు అని చెప్పడం అనేది జరుగుతున్నటువంటి ఈ సమయంలో ఆయనను ఎందుకు మనం గుర్తు చేయడం చెప్పడం జరుగుతుంది అంటే, స్వామివారి యొక్క విధానంలో అతను ఒక ఈ యొక్క మనకు కరోనా సమయంలో జరిగినటువంటి సిచ్యువేషన్స్లో ఆయన ఏమన్నాడు, ఈశాన్య దిక్కున విషగాలి పుట్టేను, కోరంకి జబ్బు అని కూరలు తీసేను, ఆ కోరంకి జబ్బుతో మనిషి కోడిలా కోడిలా తూలి సచ్చేరయ్య అని ఆ బ్రహ్మంగారు రాసినటువంటి దాంట్లో ఉంది. అంటే ఏది అయినా కానీ ముందుగానే రాసి పెట్టినటువంటి స్వామివారు కాబట్టి అతడిని అనునిత్యం ఏదన్నా ఒక సందర్భంలో ఓం వీరబ్రహ్మాయ నమః, ఓం వీరబ్రహ్మే నమః అని కొన్ని సందర్భాలు బట్టి మనం కనుక తెలుసుకున్నట్లయితే అట్టి వారికి ఈ కలి నుండి అనేక రకాల దోషాల నుండి ఈ కలి ఈ కలియుగంలో అనేక అనేక రకాల దోషాల నుండి, అనేక రకాల సంఘటనల నుంచి ఆ స్వామివారి యొక్క అనుగ్రహం ఎప్పటికీ ఉంటుందని ఆయన ఆ యొక్క కాలజ్ఞానంలోని చివరి పేజీలో కూడా రాశాడు. కనుక నా భక్తులైన వారు ఎవరైతే ఉంటారో వారిని తప్పనిసరి నేను కరుణిస్తాను అని చెప్పినటువంటి బ్రహ్మంగారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏదో ఒక సందర్భంలో ఆ యొక్క స్వామివారిని స్మరించడం స్మరించడం మర్చిపోవద్దండి. ఓం వీరబ్రహ్మయ్య స్వామి నమః. ఓం నమో వెంకటేశాయ.